అభిమాన వందనాలు ఎందుకన్నానంటే, ఎవరో ఇంజనీర్లు, డాక్టర్లు, సినిమాతో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేనటువంటి కొంతమంది, నేను, నా స్నేహితులందరూ కలిసి Padamati Sandhya Ragam తీసాం. అది తీసినప్పుడు సినిమా తీస్తే చాలు, రిలీజ్ అయిపోతే చాలు అని అనుకుంటున్నప్పుడు ఆ సినిమాకి ఎంతో ఆదరించి, ఎన్నో అవార్డులు ఇచ్చి, వంద రోజులు ఆడించి, పది సెంటర్స్లో ఎన్నో అవార్డులు ఇప్పించినటువంటి ప్రేక్షక మహాశయులకి నా అభిమాన వందనాలు మళ్ళీ ఇంకొకసారి. మీరు చెప్పినట్టుగా ఆ సినిమాకి సీక్వల్ని అదే ధోరణిలో అదే ధోరణిలో అంటే దేశకాల పరిస్థితులకి అనుగుణంగా మార్చుకుంటూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏమిటి? రొమాన్స్, కామెడీ, జంధ్యాల మార్కు హాస్యం, ప్లస్ ఒక ఉదాత్తమైనటువంటి సందేశం. అందులో వసుధైక కుటుంబం అని ఉంటుంది.
అవును.
The whole world is one family. అలాగే ఒక సామాజిక పరంగా ఉపయోగపడేటట్టు ఇప్పుడు దేశకాల పరిస్థితుల్ని ఉద్దేశించి కథ డెవలప్ అవుతోంది. ప్రీ ప్రొడక్షన్లో ఉన్నాం. We are all very much excited.